మాటలు రావడం లేదు. అందరు గట్టిగా చెప్పండి. అందరికి వందనాలు. అందరు బాగున్నారు కదా? నేను కూడా ఈ ఊరు బిడ్డనే, అవునా? మీ ముందే పుట్టాను, పెరిగాను, తిరిగాను. ఈ రోజున దేవుడు అనుకున్నటువంటి యాజకునిగా, అభిషక్తునిగా మీ మధ్యలో నేను నిలుచొని మన గ్రామస్తులందరికీ, అదేవిధముగా మన యొక్క బంధువులకు దేవుని వాక్యాన్ని చెప్తూ ఉన్నాను. కాబట్టి ఈ రోజున మనమందరము కూడా సిస్టర్ కాంచన గారి తరపున దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు సమర్పించుదాం. అమ్మగారు మా యొక్క మేనత్త కూతురే, మా నాన్నగారి చెల్లెలు కూతురు అన్నమాట, అవునా కదా? కాబట్టి మాకు దగ్గర బంధువే, మా రక్త సంబంధమే. కాబట్టి దేవాది దేవుడు ఆమెను కూడా తన యొక్క పిలుపును ఆమెకు ఇచ్చి ఈ రోజున అనగా 4వ తారీఖు రోజున అమ్మగారు కేరళలో మొట్టమొదటిసారిగా వాగ్దానం చేసిందనమాట. ఇదిగో నీ సేవ చేయడానికి, నీతో ఉండడానికి, ప్రజలకు సేవ చేయడానికి అని మాట ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ప్రథమ మాట పట్టు అంటారు. కావున అక్కడ చేసి అటు తర్వాత మన యొక్క గ్రామానికి వచ్చి దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు ఈ పవిత్రమైన పూజావళి ద్వారా అమ్మగారు సమర్పిస్తున్నారు. కాబట్టి మనమందరము కూడా భక్తి విశ్వాసముతో రెండు చేతులు పైకి ఎత్తుదాం. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకి ఎత్తి అమ్మగారి తరపున, కుటుంబం తరపున మనమందరము కూడా త్రియేక దేవునికి స్తుతి స్తోత్రములు సమర్పించుదాం. తండ్రి వందనం. ప్రతి ఒక్కరు గట్టిగా చెప్పాలి, ప్రతి ఒక్కరు కూడా గట్టిగా చెప్పాలి. తండ్రి వందనం, తండ్రి ఆరాధన, తండ్రి ఘనత, తండ్రి మహిమ, తండ్రి స్తోత్రం, యేసువ ఆరాధన, యేసువ ఘనత, యేసువ మహిమ, యేసువ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన, ఆత్మదేవ ఘనత, ఆత్మదేవ మహిమ, ఆత్మదేవ స్తోత్రం.
తండ్రి మహిమ, తండ్రి స్తోత్రం, యేసు ఆరాధన, యేసువ ఘనత, యేసువ మహిమ, యేసువ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన, ఆత్మదేవ ఘనత, ఆత్మదేవ మహిమ, ఆత్మదేవ స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాటలో చెప్పాలంటే నేను గురువు అవ్వడం, అదే విధముగా మా యొక్క కాంచన అమ్మగారు అవ్వడము ఒక పెద్ద ఆయన కోరిక. ఎవరంటే మా యొక్క తాతగారు, అనగా అబ్బగారు.
అబ్రహాం మీ అందరికి తెలుసు అన్నమాట. అబ్రహాం అబ్బగారు ముఖ్యంగా చెప్పాలంటే ఆయనకి ఎటువంటి ఇక బాధ్యత లేకపోయినా కానీ ప్రతి నిత్యము కూడా గుడిలోనికి వచ్చి ప్రార్థన చేయడము, జపమాల చెప్పడము, వాక్యం చదువుకోవడము అన్ని చేసేవారు. ఆయన నా చిన్నప్పుడు అనేవారు, ఇదిగో నా జీవిత కాలం అంతా కూడా నా జీవితాన్ని దేవునికి సమర్పించాను. ఒక సంఘస్థునిగా, విశ్వాసిగా, ఒక గ్రామ పెద్దగా ఈ ఊళ్ళో ఉన్నారు. ఆయన చిన్నప్పుడు ఒక మాట చెప్పేవారు, మీ ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, ఎలాగైనా ఒక కొడుకైనా ఫాదర్ అవ్వాలని ఆయన కోరిక. అలాంటి కోరికే మా అమ్మ నాన్న కూడా కలిగిందనమాట. మా నాన్న ఫ్రాన్సిస్, అమ్మగారు తెరేసమ్మ, వాళ్ళిద్దరు కూడా కోరుకున్నారు. ఏమని? మన ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకైనా ఖచ్చితంగా ఫాదర్ అవ్వాలని. అవునా? మొట్టమొదటి లాటరీ మా అన్నకు వచ్చింది. మీకు తెలియదు ఈ విషయాలన్నీ కూడా. అంటే మా నాన్న అడిగారు ఏమని, 10th అయిన తర్వాత నువ్వు వెళ్తావా అని అడిగారు. 7th క్లాస్లో. అప్పుడు ఏమన్నాడంటే, ఆ వెళ్తాను వెళ్తాను అన్నాడు. 10th అయిన తర్వాత డుమ్కి మానేశాడు. అటు తర్వాత నాకు వచ్చిందన్నమాట. నేను చిన్నప్పటి నుంచి కూడా ఫాదర్ దగ్గర చదువుతున్నాను. బ్రహ్మంగారి మఠంలో 2 years ఉన్నాను. తర్వాత చెన్నారెడ్డిపల్లిలో 3 years ఉన్నాను. అప్పుడు ఫాదర్ దగ్గర ఉన్నాను, అమ్మగారి దగ్గర ఉన్నాను, తెలుసుకున్నాను వారి పరిచర్య ఏమిటి, వారి జీవితం ఎలా ఉంటుంది, వారు ఎందుకోసము తమ యొక్క జీవితాన్ని త్యాగం చేశారని తెలుసుకున్న తర్వాత మా యొక్క అబ్బగారి కోరిక మేరకు, అదేవిధంగా మా యొక్క తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ రోజున నేను మీ మధ్యలో ఒక గురువుగా ఉన్నాను. అవునా? అదేవిధంగా మా యొక్క అబ్బగారు చెప్పేవాళ్ళు ఒక చిన్న ఏమంటారు తమాషా మీకోసం. మా అబ్బగారిని అందరూ ఏమనేవాళ్ళంటే బుడ్డబ్రామ్ బుడ్డబ్రామ్ అనేవాళ్ళు, చిన్న బ్రహ్మ. అవునా? తెలుసు కదా మీకు. అలాంటి బుడ్డబ్రామ్ మనవరాలు ఇప్పుడు బుడ్డగా ఉంది ఈ అమ్మాయి కూడా. ఎవరు? కాంచన. వాళ్ళ తాతలాగానే ఎలా ఉంది? బుడ్డగా ఉంది. ఆ యొక్క వంశము నుంచి లేదా ఆ రక్తము నుంచే మరొక అమ్మగారు బుడ్డ కాంచన గారు. చూడడానికి ఏమంటారు, పెట్ట కొంచెమైనా కూత ఘనంగా ఉందంటారు కదా. అలాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నారన్నమాట. కాబట్టి ఈ కుటుంబం నుంచి, మా యొక్క రక్త సంబంధం నుంచి ఒక గురువు గారు, ఒక అమ్మగారు ఉన్నారు. చాలా సంతోషకరం. అది మాకే కాదు, మన యొక్క గ్రామానికి, మన విచారణకు, మన యొక్క కథోలిక సంఘానికి, శ్రీసభకు, ప్రపంచమంతా కూడా చాలా గర్వంగా అనుకున్నటువంటి రోజు అన్నమాట. కావున ఈరోజు మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాము. మీ దగ్గర బైబిల్ ఉందా? ఎంతమంది దగ్గర బైబిల్ ఉంది?
ఎవరి దగ్గర ఉండదు. ఎంతమంది దగ్గర మొబైల్ నుంచి చేతులు పైకెత్తండి. మొబైల్ ఇది మాత్రం ఉంటుంది, అందులో కూడా బైబిల్ పెట్టుకోవచ్చు. చదువుదాం వాక్యాన్ని. సామెతలు 107:1. ప్రభువు మంచివాడు కనుక ఆయనకు వందనములు అర్పింపుడు, ఆయన ప్రేమ కలకాలము నిల్చును. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మన యొక్క కాంచన అమ్మగారి తరపున నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. ప్రభువు మంచివాడు కనుక ఆయనకు కృతజ్ఞతలు సమర్పించుడు. ఎందుకంటే ఆయన ప్రేమ చిరకాలం ఉంటుంది. మన పాట విన్నాం కదా, చిరకాల స్నేహితుడు. మన దేవుడు ఎవరంటే ఎల్లప్పుడూ ఉండే దేవుడు, నిన్న నేడు రేపు ఉండే దేవుడు, జీవము గల దేవుడు కనుక ఆయన ప్రేమ కూడా ఎలా ఉంటుంది? చిరకాలం ఉంటుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. మన జననము నుంచి మరణం వరకు ఉండే ప్రేమ ఏమిటంటే మన దేవుని ప్రేమ. కొన్నిసార్లు కొన్ని కుటుంబాలు లేదా కొన్ని గ్రామాల్లో జరగవచ్చు, అన్నదమ్ములు మర్చిపోయినా, అక్కచెల్లెలు మర్చిపోయినా, తల్లిదండ్రులు మర్చిపోయినా, బంధువులు మర్చినా కానీ మరవనంటి ప్రేమ ఎవరిదంటే ఆ యేసయ్య ప్రేమ. ఆ యేసయ్య ప్రేమ చిరకాలం ఉంటుంది కాబట్టి ఆ దేవుడు మంచివాడు కనుక మనం హృదయపూర్వకముగా దేవునికి స్తుతి స్తోత్రములు సమర్పించాలి. కాబట్టి ఈ రోజున మన గ్రామంలో అమ్మగారు ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలామంది ఫాదర్లు అవ్వాలని, అమ్మగారులు అవ్వాలని నా కోరిక. అవునా? నేను యూత్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఈ మాట చెప్తూ ఉండేవాడిని. ఏంటంటే, ఒరే పెళ్లి చేసుకొని నువ్వు సాధించేది ఏం లేదురా బాబు. ఎందుకంటే కొన్నిసార్లు ఎలా ఉంటుందో తెలుసా, రగడ జగడ అన్నీ ఉంటాయి ఇంట్లో, మామూలు కాదు. తెలిసిన వాళ్ళు అడగని చెప్తారు మీకు. కానీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నా, ఇద్దరు ముగ్గురు కూతుర్లు ఉన్నా ఖచ్చితంగా అమ్మగారులు పంపించండి. ఎందుకంటే దేవుని సేవ చేయడానికి చాలా మంది అవసరం అండి. ప్రభు అంటున్నారు, పంట విస్తారముగా ఉన్నది, కోతగాండ్రు తక్కువగా ఉన్నారని ప్రభు అంటున్నారు. అవును, ప్రపంచం చూస్తే మన దేశంలోనే 140 కోట్ల మంది ఉన్నాం. అయినప్పటికీ క్రైస్తవులు ఎంతమంది అంటే 1.2 లేదా 2 పాయింట్ అలా ఉన్నారన్నమాట. అనగా మన సంఘం నుంచి, మన కుటుంబం నుంచి, మన విచారణ నుంచి, మన డైసిస్ నుంచి శ్రీసభకు ఎంతో మంది అమ్మగారులు, అదేవిధముగా ఫాదర్లు చాలా అవసరం. మనము కూడా ప్రార్థన చేద్దాం. ఈ రోజున అమ్మగారి మాటలు చెప్దాం. ఇదేమనగా, ప్రభు మంచివాడు కనుక ఆయనకు వందనములు సమర్పించుదాం. దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని ఈ అమ్మగారు ఈ రోజున ఈ కృతజ్ఞతా పూజాబలిని సమర్పిస్తున్నారు. మరొకసారి మనమందరం కూడా మన కుడి చేయిని పైకి ఎత్తి దేవాది దేవుని యేసయ్యను స్తుతించి ఆరాధించుదాం. యేసువా వందనం.
యేసువా వందనం.
గట్టిగా చెప్పాలి, అందరికి భోజనాలు ఉన్నాయి, చాలా గట్టిగా చెప్పాలి. యేసువా వందనం.
యేసువా వందనం.
యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
యేసువా ఘనత.
యేసువా ఘనత.
యేసువా మహిమ.
యేసువా మహిమ.
యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
Praise the Lord.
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 కాబట్టి మొట్టమొదటిగా దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు సమర్పించాము. మరొక మాట ఏమిటంటే, ప్రతి ఒక్క అమ్మగారిని ఫాదర్ గారిని చూసినట్లయితే ఈ రెండు మాటలు వారికి దృష్టికి రావాలి. ఒకటేమిటంటే, దేవుడు వారిని స్వయంగా ఎన్నుకున్నారు. స్వయంగా దేవుడే వారిని అభిషిక్తులు గావించబడ్డారు. దేవుడు ఎన్నుకున్నప్పుడు రెండవ భాగం ఏమిటంటే, మా వంతు కూడా మేము అవును అని చెప్పాలి. ఈ రెండు చాలా ముఖ్యం. దేవుని ఎన్నిక, మా యొక్క సమాధానం కూడా చాలా అవసరం. God's call and our answer రెండు కూడా కలవాలి. దేవుడు పిలిచినప్పుడు ఒక మాటలో చెప్పాలంటే, 15 మంది మేము ఫాదర్లు జాయిన్ అయ్యాం. అంటే సెమినరీలో, ట్రైనింగ్ సెంటర్లో. 12 సంవత్సరాల తర్వాత ఆ 15 మందిలో దేవుని పిలుపుకు అవునని చెప్పిన వాళ్ళు ఎంతమంది అంటే ముగ్గురు మాత్రమే. చూడండి, 15 మంది ఉన్నప్పుడు అందరం సరదాగా ఉన్నాం, అంతా బాగా జరిగింది. కానీ చివరకు ఆ యొక్క ప్రమాణం చేయడానికి వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే ముగ్గురు మాత్రమే. అది ఎవరి కోరిక? దేవుడు కూడా ఏర్పాటు చేశారు. ఈ 15 మందిలో ముగ్గురు అవ్వగలరని దేవుడు కోరుకున్నారు. ఆ 15 మందిలో మేము ముగ్గురం కూడా రెడీగా ఉన్నామని వాళ్ళు కూడా దేవునికి సమాధానం చెప్పారు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పిలుపు అందరికి వస్తుంది. రెండవ భాగం ఏమిటంటే, మనం కొన్నిసార్లు ఆ సమాధానాన్ని గ్రహించలేము. ఆ పిలుపును మనం గ్రహించలేకపోతే ఏం చేస్తాము? మధ్యలో తిరిగి రావడం, లేదా కష్టాలు వచ్చినప్పుడు బాధపడడం, అవునా కదా? అలాంటి జరుగుతూ ఉంటుంది. ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాము. ఒక 5 మాటల్లో దేవుని వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. ఒకటి, మార్కు సువార్త 1:17 రాయబడి ఉంది, మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ములను మనుషులను పట్టువారిగా చేసేదను. ఎవరిని మనం అనుసరించాలి చెప్పండి? నేను మాట్లాడుతాను, మీకు ప్రశ్న కూడా ఇస్తాను, మీరు కూడా వినాలన్నమాట. ఎవరిని మనం అనుసరించాలి?
వినపడలేదు. అమ్మగారు మాత్రం చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. మీరు కూడా చెప్పండి, అయ్యగారులు మీరు చెప్పండి. ఈ సైడ్న ఎవరిని అనుసరించాలి? యేసు ప్రభును. నిజంగానా? మీ జీవితంలో మీరు అనుసరిస్తున్నారా? చెప్పనా? యువతి యువకులకు ఈ రోజులు ఎవరు తెలుసా? వాళ్ళు అనుసరించేది ఎవరిని తెలుసా? ఎవరిని? ఫిలిం స్టార్స్ని. వాళ్ళను ఫాలో అవుతున్నారు ఈ రోజుల్లో. అదే హెయిర్ స్టైల్ ఉంటుంది, అదే డ్రెస్ ఉంటుంది, అదే డ్యాన్స్ ఉంటుంది ఈ రోజుల్లో. అవునా? చాలామంది యువతి యువకులు ఎవరిని అనుసరిస్తున్నారంటే సినిమా యాక్టర్లను అనుసరిస్తున్నారు, లేదా కొంతమంది ఎవరిని తెలుసా? రాజకీయ నాయకులను అనుసరిస్తున్నారు. ఇది మాత్రము ఆంధ్రాలో స్ట్రాంగ్గా ఉంది. ఒకటి ఫిలిము, రెండవది పొలిటీషియన్స్. ఈ రెండు స్ట్రాంగ్గా మీరు ఫాలో అవుతున్నారు. నిజంగా ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది తక్కువ. ఇక్కడ ఉన్నటువంటి 150 మందిలో నిజంగా చెప్పాలంటే మనస్ఫూర్తిగా ఒక 70 మంది కావచ్చు ఆదివారం గుడికి వెళ్తారు, ప్రార్థనలు ఉన్నప్పుడు ప్రార్థనలో పాల్గొంటారు, వాక్యాన్ని చదువుతారు, చెప్పిన మాటలు వింటారు. ప్రభు అంటున్నారు, మీరు నన్ను అనుసరింపుడు. మరి కొంతమంది ఉంటారు, దేన్ని అనుసరిస్తారంటే డబ్బును మాత్రం అనుసరిస్తారు. కొంతమంది అందాన్ని అనుసరిస్తారు, కొంతమంది పదవులను అనుసరిస్తారు. అలా కాకుండా ప్రభు అంటున్నారు ఈ రోజున మీరు నన్ను అనుసరింపుడు అని చెప్తున్నాడు. ఎందుకంటే మన జీవితంలో ప్రభు మొదటి వారైతే అన్నీ కూడా మన వెనక వస్తాయి, ప్రతి ఒక్కటి మన వెనక వస్తాయి. కాబట్టి మొట్టమొదటి మాట ఏమిటంటే మనమందరము మన జీవితాంతం వరకు ప్రభువును అనుసరించాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి, ఆయన యొక్క అడుగులలో మన అడుగులు వేసి ముందుకు మనము ప్రయాణం చేయమని దేవుడు ఈ రోజున కోరుతూ ఉన్నారు. రెండవ మాట ఏమిటంటే దేవుడు చెప్తూ ఉన్నారు, పునీత పౌలు గారు తెస్సలోనిక ప్రజలు రాసిన మొదటి లేఖ 4:7లో, అపవిత్రతకు జీవింపమని దేవుడు మనలను పిలువలేదు, పవిత్ర జీవితమును గడుపమనియే ఆయన పిలుపు. దేవుడు ఏమన్నారంటే, దేవుడు పవిత్రుడు కనుక మనము కూడా పవిత్రంగా ఉండాలి. ఇది రెండవ మాట. దేవుడు పవిత్రుడు కనుక మనము కూడా పవిత్రముగా ఉండాలి. ఎలాగంటే మనస వాచ కర్మ అంటారు. మన ఆలోచనలోను, మన మాటల్లోనూ, మన క్రియల్లోనూ మనము దేవుణ్ణి అనుసరిస్తూ ఉండాలి. ఆయన పవిత్రుడు కనుక మనము కూడా పరిశుద్ధమైన జీవితాన్ని గడపాలి.
అప్పుడే మనము నిజమైన క్రైస్తవులము కాగలము. అప్పుడే మనము నిజమైన దేవుని బిడ్డలము కాగలము. కాబట్టి యేసు ప్రభువులాగా, తండ్రి దేవునిలాగా మనము కూడా పవిత్రమైన జీవితాన్ని గడపాలండి. అలా గడపాలంటే మనలో ప్రార్థనా జీవితం ఉండాలి, బైబిల్ చదవాలి. అదే విధముగా ఎప్పుడైతే పూజాబలు ఉంటుందో ఆ పూజాబలు మనము పాల్గొనాలన్నమాట. కావున ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి అనుసరించుదాం. దేవుడు ఎలాగైతే పవిత్రుడిగా ఉన్నాడో మనము కూడా పవిత్రంగా జీవించుదాం. మూడవ మాట ఏమిటంటే ఆయన అంటున్నారు కీర్తనలు 145:18లో, ఆయన తనకు మొరపెట్టు వానికి చేరువలోనే ఉండును, చిత్తశుద్ధితో ప్రార్థన చేయు వారికి దాపులోనే ఉండును. మూడవ మాట, మన జీవితంలో ఏముండాలంటే ప్రార్థనా జీవితం ఉండాలండి. చాలా ముఖ్యమైనది. ప్రార్థన అంటే ఏంటో కాదు, పెద్ద పెద్ద అవి కాదు. మనము మనస్సారా హృదయపూర్వకంగా దేవాది దేవుణ్ణి మాట్లాడాలి, ఆయనతో సంభాషణ చేయాలంతే. మీరు ఎలాగైతే అన్లిమిటెడ్గా ఫోన్లో మాట్లాడతారో మీకు నచ్చిన వాళ్ళతో, అమ్మ నాన్న కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళతో వీళ్ళతో, దేవునితో కూడా మనము అన్లిమిటెడ్గా మాట్లాడాలి. ఆ మాటను ఏమంటామంటే ప్రార్థన. ఇక్కడ ఎవరంటే మనం ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు మన యొక్క ప్రార్థన ఆలకిస్తూ ఉంటారు. మన వాక్యం చదువుతూ ఉంటే ఆయన మాట్లాడుతూ ఉంటారు, మనము ఆయన యొక్క మాటలను వింటూ ఉంటాం. మూడవ లక్షణం ఏమిటంటే మనలో కూడా ప్రార్థన జీవితం ఉండాలండి. మన ఊర్లో బుధవారం బుధవారము మన యొక్క విచారణ గురువులు కొత్తపల్లి మనోహర స్వాముల వారు బుధవారం పూజా బలి పెడతారు. పేరుకేమో చాలా ఉన్నాయి కుటుంబాలు, అవునా? వచ్చే కుటుంబాలు మాత్రం తక్కువనే. ఒకప్పుడు ఎంత బాగా ఉండేది, గుడి మొత్తం నిండిపోయేవారు. పండగ చేసుకున్నప్పుడు క్రిస్మస్ పండగని ఏ పండగ అయినా కూడా ఇక్కడ టెంట్ వేసేవాళ్ళం. ఏమైపోయింది మన విశ్వాసం? ఏమైంది మన ప్రార్థన జీవితం? కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మూడవ లక్షణముగా మన జీవితంలో ప్రార్థన గుణం ఉండాలి. మీరు ఇంట్లో ఉన్న, పొలంలో ఉన్న, గుడిలో ఉన్న, నడుస్తూ వెళ్ళినప్పుడు కూడా మీ హృదయములో దేవుడి మీద కోరిక, ఆశ ఉండాలని. ఇదిగో నేను ప్రభువుతో మాట్లాడుతున్నటువంటి కోరిక, నమ్మకం మనలో ఉండాలి. నాలుగో మాట ఏమిటంటే ప్రభు అంటున్నారు, మంచి పనులు చేయాలంట మనం. బైబిల్లో రాయబడి ఉంది మీకా 6:8, ఇందులో రాయబడి ఉంది, మంచి ఏమిటో ప్రభు తెలిపి ఉన్నారు, న్యాయం చేసి ప్రేమతో మెలుగుచు వినయముతో ప్రవర్తింపుడు, ఇదే దేవుడు నీ నుండి కోరుకున్నది. నాలుగో మాట ఏమిటంటే మనం మంచి పనులు చేయాలండి.
మంచి చేయకపోయినా పర్వాలేదు, కొన్నిసార్లు చెడు మాత్రం చేయొద్దు ఇతరులకి, అది ఇంకా ప్రమాదకరం. మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ, న్యాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఇతరులకు అన్యాయం మాత్రం చేయొద్దు, దేవుడు ఒప్పుకోడు. ఈ మాటలు చెప్పాలంటే మన మధ్యలో ఉన్నటువంటి అభిషక్తులైన గురువులు, అమ్మగారులు ఎంతో గొప్ప పనులు చేస్తున్నారు సమాజంలో. చదువుల్లో కూడా, స్కూళ్ళల్లో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, విచారణలో ఉన్నారు, అనాథాశ్రమాల్లో ఉన్నారు. అదే విధముగా అనారోగ్యంతో బాధపడే వారికి సేవ చేస్తున్నారు. ప్రభు అంటున్నారు, మీకు మంచి ఏమిటో నేను చెప్పినాను కదా, మీరు దానిని అనుసరింపుడు అంటున్నారు. కాబట్టి మనమందరము కూడా మన వంతు విశ్వాసంతో పాటు క్రియలటువంటి జీవితాన్ని జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన వంతు చిన్న చిన్న సహాయాన్ని కూడా ఇవ్వాలండి ఇతరులకు. అది డబ్బు కావచ్చు, వస్తువులు కావచ్చు, మాట సహాయం కావచ్చు. ఖచ్చితంగా ఆపదల్లో ఉన్నవారిని ఆదుకున్నటువంటి ఆ లక్షణం మనలో ఉండాలండి. కావున అమ్మగారు చూసినట్లయితే, ఫాదర్లు చూసినట్లయితే రెండే రెండు లక్షణాలండి వారిలో నేను గమనించింది నా జీవితంలో కూడా. ఒకటి ప్రార్థనా జీవితము, రెండవది సేవా జీవితం. ఈ రెండు కూడా వారిని పెద్ద వారిగా చేయగలదు. మన భారతదేశంలో మదర్ తెరెసాగా ఉన్నారు. ఆమె చేసిన పనులు కూడా ఈ రెండే. ఒకటి, దివ్య ప్రసాదం ముందు కూర్చొని మోకరించి ప్రార్థన చేసేవారు. రెండవది, ప్రజల్లోకి వెళ్ళి సేవ చేసేవారు. అందుకే ఏ మతస్థులైనా ఆమెను గౌరవిస్తారు. అటువంటి గొప్ప సేవ ఆ యొక్క సిస్టర్ గారు మదర్ తెరెసా గారు చేసినారండి. చివరి మాట ఏమిటంటే